ఏమండి, నాకు ఇష్టమైన చాక్లెట్ ఏమన్నా తెచ్చారా? అయినా నాకెందుకు తెస్తారు? పెళ్ళైన కొత్తలో అయితే చాలా బాగా తీసుకొచ్చారు, ఇప్పుడు ఎందుకు తీసుకొస్తారు? పాత పడిపోయాను కదా.
ఎందుకు ఇది ఇలా వాగుతుంది?
ఓ తెచ్చావా?
ఇదిగో నా చాక్లెట్. ఎందుకు అలా చింపంజిలా వాగుతుంటావు?
Thanks అండి.
ఎలా?
ఏమండి, ఫ్రూట్స్ తెమ్మని తెచ్చారా? ఎందుకు తెస్తారు? నేను చెప్తే ఏమీ తేరు. నా మీద ప్రేమ తగ్గిపోయింది. అదే మీ అక్క కానీ మీ అమ్మ కానీ చెప్తే తీసుకురండి, బుట్టలు బుట్టలు తీసుకొని వస్తారు. నా మీద అసలు ప్రేమే లేదు, ప్రేమ తగ్గిపోయింది.
తెచ్చి 2 రోజులు అవుతుంది. ఎవడైనా వంటగదిలో పెట్టుకుని తింటాడు, బెడ్రూమ్లో పెట్టుకుంటాడు దాన్ని. ఎందుకు అలా పిచ్చి పట్టిన కోతిలాగా ఎగురుతున్నావు? ఎలా? పని పాట లేదని మనకి ఎప్పుడు మొగుడు మీద పడి ఆడవుతాడు.